జత యజమానిని శాలువాతో సన్మానించి ఆ యొక్క మెమెంటో అందజేసి పోటీని ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు ఎస్ఆర్ అసోసియేట్ అధినేత చెప్పలి ఎల్లమ్మ తల్లి దేవస్థాన చైర్మన్ అటువంటి గౌరవనీయులు తోట రవీంద్ర గారి చేతుల మీదుగా రైతును శాలువాతో సత్కరించి ఆ యొక్క మెమెంటో అందజేసి జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మెడ శన వాసింది.
ఇది ఫ్యాన్ ఉందా దానికి? ఫ్యాన్ ఉందా దానికి?
ఫ్యానేనా?
ఇటు కాదు.
మెడ శన వాసింది, లావుది పడింది ఎన్నో. ఏ ఏ ఎటు కట్టు చెత్త చూడు, పచ్చగా ఎత్తుందో చూసుకుంటూ పోతున్నాడు.
కాదు, నీకు పాస్బుక్ లో గీతలు ఎక్కువైందా నీకు?
ఏడా కట్టారా వాళ్ళు?
నే ఏమైనా
పాస్బుక్ లో గీతలు ఎక్కువైనా?
కొంచెం
ఏమిరా బాటిలు ఎవరిచ్చిరి? ఏ పూలు లేవు, మంచినీళ్ళు ఇచ్చినా బాగుండే బాటిల్.
లేవు.
మంజురెడ్డి గారు, మంజునాథ్ రెడ్డి గారు హాయ్ అండి. అన్న బాగున్నాం అన్న.
అలాగే దేవస్థానం చైర్మన్ అటువంటి తోట రవీంద్ర గారిని పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో ఎనభై నాలుగు బ్యాచ్ సంబంధంలో కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేశారు.
కోగంటి సురేంద్ర గారు హాయ్ అండి.
తోట రవీంద్ర గారిని సన్మానిస్తున్నారు వాళ్ళు కూడా.
Thanks అన్న మంజన్న.
ఏ జత యజమానిని సన్మానించవలసిందిగా చెప్పలి ఎల్లమ్మ తల్లి దేవస్థానం ట్రస్ట్ చైర్మన్ అటువంటి గౌరవనీయులు తోట రవీంద్ర గారు రైతును శాలువాతో సత్కరించవలసిందిగా.
అవునన్నా అమ్మేశారు. ఒక్క నిమిషం ఉండునా, నేను వస్తా. ఆయన అన్నం తీసుకున్నా, నేను కవర్ చేసుకున్నా, మీరు చేసుకుని నేను అన్నం తీసుకున్నాను కదా. అవును, నేను సెంటర్లోకి ఎందుకు వచ్చాబా? నేను కూడా ఎందుకు వచ్చా? నేను కూడా తీసేటానే కదా, నాకు అర్థం.
రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. గ్యాస్ గట్టిగా చప్పట్లు కొట్టారు.
నా ఒక్క నిమిషం నా నా
రైట్. అలాగే పూర్వ విద్యార్థులు వారి మిత్రులందరూ కూడా ఎనభై నాలుగు బ్యాచ్ సంబంధించింది గౌరవనీయులు తోట రవీంద్ర గారిని చిన్ననాటి మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. తోట రవీంద్ర గారిని పూలమాలతో సత్కరిస్తున్నారు, ఆ యొక్క శాలువాతో సన్మానిస్తున్నారు.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగు బ్యాచ్ సంబంధించి వారి చిన్ననాటి మిత్రులందరూ కూడా ఈ రోజు కార్యక్రమానికి విచ్చేశారు. వారి మిత్రుడు ఇంత ఉన్నత శిఖరాలకు ఎదిగి ఈ రోజు చెప్పలి ఎల్లమ్మ తల్లి దేవస్థాన చైర్మన్ అయి ఈ బండలాగుడు పోటీలను మరియు ఎస్ఆర్ అసోసియేట్ అనే హైదరాబాద్ బెంగళూరులలో వ్యవస్థాపకుడుగా ఉండి ఈ రోజు ఈ కార్యక్రమానికి చైర్మన్ గా ఉన్నందున వారి మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చేసి చిన్న ఎనభై నాలుగు బ్యాచ్ సంబంధించినటువంటి చిన్ననాటి మిత్రులు అందరూ కూడా వచ్చేసి వారిని పూలమాల సన్మానిస్తున్నారు. గట్టిగా చెప్పండి కొట్టాలా? రైట్. చిన్ననాటి మిత్రులందరూ కూడా విచ్చేశారు.
అయిపోయి నేను విజిల్ వేసినా మీరు అటు పక్కకు తిరుగుకొని ఎంతసేపన్నా మాట్లాడుకోండి.
చైర్మన్ చెప్పలి ఎల్లమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ ఎస్ఆర్ అసోసియేట్ అధినేత హైదరాబాద్ బెంగళూరులలో ఎన్నో సివిల్ ఇంజనీరింగ్ ఉండి ఎస్ఆర్ అసోసియేట్ అనే కంపెనీలు ప్రారంభించి ఈ రోజు ఉన్నత శిఖరాలకు ఎదిగి చెప్పలి ఎల్లమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గా ఎన్నికై ఈ బండలాగుడు పోటీలను ప్రారంభిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా, క్లాప్స్ కొట్టాలా? వాళ్ళతో చెప్తాను సిగ్నల్ హైట్లు కట్టిపోయా అని.
ఆడికి ఎట్లా వస్తారో ఈడ విజిల్ వేసుకోవాలా? ఆడ ఉంటే ఈడెట్లా? అన్ని ఆడే ఉండి చేస్తారా?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్చల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనిస్తున్నారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత వారు సోప్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా. కేక! ఆహా! బసవా! బాహుబలి! మాహిష్మతి! బల్లాల దేవా! కేకలేలా జనాలు సప్పగా ఉన్నారు. రైతుల్లో ఉత్తేజం రావాలా? మనమంతా రైతు సోదరులు, ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతుల పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదభరితంగా జరుపుకునే గ్రామీణ క్రీడలు.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సోటపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు వారి జత బయలుదేరి రావాలి.
టీవీఎస్ఆర్ గారు రాలేదండి. టీవీఎస్ఆర్ బుల్స్ తోట కుమారి గారు రాలేదండి.
కేక ఆహా హా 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 హా. మూడో జత బయలుదేరి రావాలి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా! కేకలు, జనాలు గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి విధుల్లో.
చేయండి.
మూడు వందల యాభై
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడు నిమిషాల ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్కుల చంద్రబాబు రెడ్డి గారు, సవటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సోప్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగో జత రెడీగా ఉండాలి.
నాలుగోది వచ్చేది.
కేకలు జనాలు చప్పగా ఉన్నారు. రైతుల్లో ఉత్తేజం రావాలా? నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. కేకలు కేరింతలు. ఆహా! బసవా!
ఒక నిమిషం.
కట్ అయిందా లైవ్?
ఆహా, సిగ్నల్.
జనాలు గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతారు. కేకలు. నాలుగు దూరాన్ని పది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదు నిమిషాల యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయా?
అన్న సిగ్నల్ సిగ్నల్ లాస్ అవుతుంది అన్న ఇక్కడ.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ వైల్డ్ ఫైర్, రప్ప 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 అని తెగుతాంట రప్ప ఎర్రచందనం మొద్దులన్నీ. ఆహా ఆహా కేకలు కేరింతలు. మనమంతా రైతు సోదరులం, ఇవి రైతు సంబరాలు. గ్రామీణ శిక్షలు కొట్టినప్పుడు కేకలేస్తారయ్యా.
హరే కృష్ణ.
ఆహాహాహా సప్పగున్నారు జనాలు. కేకలు. ఆహాహాహా నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. బసవా బాహుబలి మహిష్మతి బల్లాల దేవా.
ఆదిల్ గారు అండి, ఆదిల్ గారు.
కాలకేడు పోయినాడు, కమలాపురం ఎట్లేకి ఇసుకపోసి పోయినాడు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహాహాహాహా. ఏయ్! సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకో, మాడిపోతా. ఆహాహా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలా, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలా. ఐదు నిమిషాలు. కేక కేకలేయాలా. నాలుగు నిమిషాలు. కేకలు.
నేను అసలు చదవలేదన్నా. తెలిస్తే కనుక మీరే మీరు క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు సిగ్నల్ ఏ విధంగా వస్తుందో కొద్దిగా తెలుసుకోవాలన్నా. ఎంతమంది ఉన్నారో చూపిస్తా చూడండి.
అది
ఆహా!
ఈ యొక్క జత వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తాను, రీ అప్లోడ్ ఉంటుంది.
నూకబడమ్మ ఐలా
గంగారు చంద్రమోహన్ రెడ్డి గారు ప్రముఖ యాంకర్ గారు మన ఛానల్లో ఉన్నారు. ఆయనకి మన ఛానల్ తరఫున హృదయపూర్వకమైన స్వాగతం అండి మన ఛానల్.
మూడు నిమిషాలు ఉన్నది. మూడు నిమిషాలు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ జత వారు సోప్షావలి ఆశీస్సులతో కట్టుబడి రూలి మేడం గారు, అలగనూరు గ్రామం, పుత్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే అన్న, thank you. చేస్తానన్న, అయిపోయిన తర్వాత చేస్తాను. ప్రతి ఒక్క జత లైవ్ ఉంటుంది అన్నా.
పాత రికార్డు రెండు వేల అడుగులు డివిఆర్ మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వందల యాభై కోట్ల పొడవులో ఆనాడు ఎనిమిది రౌండ్లు పూర్తిగా లాగినాయా?
అన్నా ఓ అన్నా,
మీకు సమయం రెండు నిమిషాలు ఉన్నది.
కేఆర్బిఆర్ గారు వచ్చారండి పదో జతగా. కేఆర్బిఆర్ గారు అంటే రేపు మార్నింగ్ ఉంటుందండి అన్నది. డ్రైవర్ ఆదిల్ గారు అండి, టీవీఎస్ఆర్ బుల్స్కి తోలుతున్న పర్సన్ అండి డ్రైవర్ ఆదిల్ గారు, కమలాపురం వాస్తవ్యులు అండి.
కేకలేయాలా?
లైవ్ బాగలేదు అన్నప్పుడు కామెంట్ ప్రతి ఒక్కరు చేస్తారండి. ఇప్పుడు లైవ్ ఏ విధంగా వస్తుందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.
జనాలు విజిల్లు కేకలు.
Thanks అండి వెంకటేష్ గారు, thank you so much.
ఆ కుర్చీ ఒక్క నిమిషం ఉన్నది. తన తర ఆ కుర్చీలో పక్క తీసుకుని
నువ్వు నా స్టాండ్ కట్టం వచ్చావు స్వామి, నువ్వు వచ్చావు స్వామి, నేను వచ్చింది. నేను నేను వెనకాల నువ్వు ఉన్నావు, నా వెనక్కి నువ్వు వచ్చావు, నువ్వు నా వెనకాలకు వచ్చావు స్వామి. పడుతుంది.
ఇరవై సెకండ్లు.
ఏడిపోయింది? రెండు వేల అడుగులు దాటిపోతే యాభై దాటితే పెట్టు, కింద పెట్టు. ముప్పై పాయింట్ తొమ్మిది నూట యాభై.
ప్రజెంట్ లైవ్ బాగుంటుందండి, ఇప్పటి నుంచి బాగుంటుంది, ఈ విధంగానే వస్తుంది.
పంతొమ్మిది ఎనభై ఇరవై అడుగులు పదవ పంతొమ్మిది అడుగుల పంతొమ్మిది అడుగుల మూడు ఇంచులు పదవ.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం పంతొమ్మిది వందల ఎనభై అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి రెండవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ జత వారు సోప్షావరి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.